సార్, ఇక్కడ కర్నూలు జిల్లా పత్తికొండ మండలంలో జూడూరు గ్రామంలో నాలుగు ఎకరాలు పత్తి, నాలుగు ఎకరాలు మిరపేసినాం సార్. ఐదు లక్షల ఐదు లక్షలు పెట్టుబడి అయింది సార్. ఇక్కడ కంది కూడా ఉంది సార్. ఇక్కడ చేను అక్కడ ఉంది సార్, పోలేకపోతున్నాం సార్. ఈ లోతుంది ఇక్కడ చేనుకు పైరులేక పోవాలంటే కూడా చాలా ఇబ్బంది. మంచి లోతు పారుతున్నది సార్. పైరు సర్వనాశనం అయిపోయింది సార్. ఇక్కడ ఐదు లక్షలు పెట్టుబడి పెట్టినాం సార్. అప్పులు కోసి పెట్టినాం సార్, అప్పులు కోసి పెట్టినాం సార్. రూపాయి పంట లేదు సార్. మీరు దయచేసి కాపాడండి సార్. లేదంటే మన రైతులు మందు తాగడానికి సిద్ధంగా ఉన్నారు సార్. ఇక్కడ అస్సలకి చెప్పుకోకున్నంత బాధగా ఉంది సార్. ఐదు లక్షలు ఐదు లక్షలు పత్తి పెట్టినాం సార్. ఐదు లక్షలు ఎందుకు అయింది పెట్టుబడి అనుకోవచ్చు సార్. మిరప చేతికి వచ్చింది సార్. ఒక నాలుగు రోజులు ఉంటే కాయ తెంపడానికి రెడీగా ఉంది. పత్తి కూడా పత్తి కూడా ఒక నాలుగైదు రోజులకి, అది కూడా ఒక వారం ఉంటే ఒక వారం ఉంటే అది కూడా పత్తి తీయడానికి సిద్ధంగా ఉంది సార్.
ఓ పది దినాలు ఉంటుంది అదే.
అట్లా చేను వాగు వచ్చి కన్నుగా కొట్టిపోయింది సార్. మా రైతు చాలా ఇబ్బందిలో ఉంది సార్. ఇక్కడ కర్నూలు జిల్లా పత్తికొండ మనం జూటూరు గ్రామంలో సార్ చాలా ఇబ్బందిలో ఉన్నాం సార్. కాపాడండి సార్. పవన్ అన్నకి, లోకేష్ బాబుకి, నారా చంద్రబాబు నాయుడుకి తెలిపి ఒక కిలపు చేయండి సార్. సార్ చంద్రబాబు నాయుడు సార్, పవన్ అన్న, లోకేష్ బాబు సార్, కాపాడండి సార్. మా కడపల మీద నీళ్ళు కొట్టిపోయింది సార్, మాకు కాపాడండి సార్. అప్పులు కోసి పెట్టుబడి పెట్టినాం సార్. ఇది ఒక్క హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్. సార్ అసలు సనా ఎంత బాధపడుతున్నామో అంత బాధపడుతున్నాం సార్. ఎంత పెట్టుబడి పెట్టినామో, కూలోళ్ళకి మిరప కొనడము, పత్తి గింజలు నాటడము చాలా ఇబ్బందిగా ఉంది సార్. మందు మూటలు వేయడం చాలా అప్పులు కోసి పెట్టుబడి పెట్టినాం సార్. ఐదు లక్షలు పెట్టుబడి అయింది సార్. నాలుగు ఎకరాలు పత్తి, నాలుగు ఎకరాలు మిరపేసినాం సార్.
చాలా ఘోరంగా చెడిపోయింది.
ఇక్కడ అలాగే కంది కూడా ఉంది సార్. కంది కూడా పోయింది. అది మంచి ఎత్తు ఉంది సార్. కంది ముందు పైర్లు వేసినాం సార్. వాగొచ్చి కన్నీగా నరనాశనం అయిపోయింది సార్. మా బతుకులు చాలా ఇబ్బందిగా ఉంది సార్.
ఘోరంగా
మీరు ఎలాగే హెల్ప్ చేయకపోతే మేము ఇక్కడ పురుగుల మందు చావు తాగి చావడానికైనా సిద్ధంగా ఉన్నాం సార్. సార్ పవన్ అన్న గారు, లోకేష్ బాబు అన్న గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, ఇది ఒక్క హెల్ప్ చేయండి సార్. ఏదో ఐదు లక్షలు పెట్టుబడి పెట్టినాం సార్. మీ మీ హెల్ప్ చేసిన కాడికైనా కొంచెం మళ్ళీ హెల్ప్ చేస్తే మా ఏదో సార్ వాళ్ళు హెల్ప్ చేసినారు అనుకుంటాం sir. Please sir, please please sir, పెట్టుబడులన్నీ వెనక్కి వచ్చినా మాకు చాలు సార్.
పెట్టుకోవాలని
పంట అయితే రావట్లేదు సార్. ఇంక ఇన్ని నీళ్ళు పోతున్నాయి. అక్కడ ఉంది సార్ ఇంకా పైరు, పోలేం సార్. ఈ లోతున్నాయి సార్.
పోలేం, వీటికే నడాల్సి వచ్చినాయి.
ఇక్కడే నడాలకు వచ్చినా సార్, పోలేం సార్. ప్లీజ్ సార్, హెల్ప్ చేయండి సార్, కాపాడండి సార్ మమ్మల్ని. మీరు కాపాడకపోతే మమ్మల్ని ఎవరు కాపాడే వాళ్ళే లేరు sir. Please sir, please sir, sir please sir.